Pawan Kalyan O G గురించి ఇంట్రెస్టింగ్ విషయం వెల్లడించిన సలార్ నటి ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన Salaar part one ceasefire movie box office వద్ద మంచి సక్సెస్ తో దూసుకెళ్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీలో పృథ్వీరాజ్ సుకుమారన్, Sriya Reddy, జగపతి బాబు, బాబీ సింహ మెయిన్ లీడ్స్ చేశారు. కేజీఎఫ్ సినిమాల దర్శకుడు ప్రశాంత్ నీల్ గ్రాండ్ లెవెల్లో తెరకెక్కించారు. తాజాగా ఈ మూవీలో కీలక పాత్ర పోషించిన నటి Sriya Reddy ఒక మీడియాతో ఇచ్చిన ఇంటర్వ్యూలో భాగంగా మాట్లాడుతూ, సలార్లో రాధా రామ అనే క్యారెక్టర్తో ఆడియన్స్ తనపై కురిపిస్తున్న ప్రేమ ఎప్పటికీ మర్చిపోలేనని అన్నారు. అలాగే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చినటువంటి ఓజీలో కూడా ఒక కీలకమైన పాత్ర చేస్తుంది శ్రేయ. అందులో మాత్రం నెగిటివ్ రోల్ చేయడం లేదు, అది కూడా ఆడియన్స్ ని ఎంతో ఆకట్టుకుంటుందంటూ చెప్తోంది. ఓజీ movie ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్ అని, పవన్ ఫ్యాన్స్ బాగా అలరిస్తారని, అంతేకాకుండా అలరించేలా దర్శకుడు సుజిత్ అద్భుతంగా తెరకెక్కిస్తున్నారన్నారు. పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ అదిరిపోవడంతో పాటు ఇమ్రాన్ హష్మి, ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్ లాంటి యాక్టర్స్ తో చేయడం చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్తోంది. ప్రస్తుతం ఈ విషయాలు కూడా ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతో ఎక్సైటెడ్ గా ఉన్నారు. మొత్తానికి ఇప్పుడు Sriya Reddy పొగరు సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ సినిమా తెలుగులో కూడా పిచ్చ హిట్ అయింది. అయితే ఇప్పుడు పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయిన శ్రేయ తాజాగా మన ముందుకు ఇలా రావడంతో అందరూ ఎంతో ఎక్సైట్ అవుతున్నారు. అసలు శృతి హాసన్ కంటే ఆమె ఎక్కువగా కనిపించడం, పైగా చాలా అందంగా కనిపించడంతో అభిమానులు ఫిదా అయిపోతున్నారు.